అన్న యొక్క నామినేషన్ కార్యక్రమానికి విచ్చేశారు కాబట్టి దయచేసి నామినేషన్ కార్యక్రమంలో అందరూ కూడా ముందుకు నడిపించి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణబ్ గారు, ఎస్టీ సెల్ అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, అమ్మా మీరందరూ congress పార్టీ ఉచిత బస్సులో ప్రయాణిస్తున్నారా లేదా? ఇస్తున్నా? ఫ్రీ బస్ ఎక్కినా? ఎక్కిరామా? ఎక్కినా? చేయలేవటూరి ఫ్రీ ఎక్కినా? congress ఇచ్చిందా ఫ్రీ బస్? ఫ్రీ బస్ ఇచ్చిందా? ఫ్రీ కరెంట్ ఇచ్చిందా? 500 సిలిండర్ ఇచ్చిందా? ఇది congress చెప్పంగానే చేసిన కార్యక్రమాలు. అమ్మ రెండే ఇప్పుడు రాబోయే ఎలక్షన్ లో జరుగుతున్నటువంటి రెండు మీ దృష్టికి తీసుకొస్తా. పొన్నం ప్రభాకర్ అన్న మన మంత్రివర్యులు గతంలో ఎంపీగా ఉండి ఈ కరీంనగర్ నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఒక ఘనమైన కార్యక్రమాలు మీ ముందుస్తున్నా.
అందరి సహకారం కావాలి. అందరం కలిసి కట్టుగా కరీంనగర్ పార్లమెంటు మీద congress జెండా ఎగురవేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ప్రపోజ్ చేసిన నామినేషన్ పత్రాలు కలెక్టర్కు సమర్పించడం జరిగింది. నేను మొదటగా మంత్రివర్యులకు వేసే దాంట్లో ప్రోద్బలం చేసిన వారందరికీ నేను నా నమస్సుమాంజలు తెలుపుతున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను కరీంనగర్ అభ్యర్థిగా తప్పకుండా.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో congress సూర్య.